ఆదాయం విషయంలో అయితే పందెం కోళ్ళదే ఎక్కువ ప్రాధాన్యత ఉందండి. ఇప్పుడు నాటుకోడి మాంసం కింద మేపింది అది మనం మేపి దాని కటింగ్ తప్ప దేనికి పని చేయదండి. అది పందెం కట్టరండి. దాన్ని పందెం కట్టినా కూడా అది ఇంకా లెక్కలోకి రాదండి. అది ఈ ఎప్పుడైతే మనం పందెం కోడిని పందెం కట్టి దీన్ని మేపేమో, మనం పందానికి రెడీ చేసి వేరే వాడికి అమ్మినా కూడా మనకు డబ్బులు వద్దండి. లేదు మనం పందెం కట్టుకున్నా కానీ జాగ్రత్తగా చూసి కట్టుకుంటే విన్నింగ్ టైంలో కూడా మనకు డబ్బులు వద్దాయి. తర్వాత పందెం అయిపోయి మళ్ళీ అమ్మినా కూడా మనకు డబ్బులే అండి. ఇది ఒకవేళ మేపి ఈ కోడిపుంజుని నాటు కోడిపుంజుని మేపిందే దీన్ని మేపుతామండి. అది మేపి అమ్మితే గట్టిగా వస్తే ఒక 3000 రావచ్చు, 2000 రావచ్చు, కిలోన్నర మాంసం పడవచ్చు. అది అయితే 2 కిలోల మాంసం పడవచ్చు అండి మన కటింగ్కి అయినా. ఇది అలా కాదండి. ఇది మేపి అమ్మితే 25,000 రావచ్చు, 50,000 రావచ్చు, అదే కోడిపుంజు 10,000 రావచ్చు, 5,000 రావచ్చు అండి. ప్లస్ మాంసం విషయమే లెక్కేసుకుంటే ఇందులో ఈ భీమవరం కోడి కాకుండా ఇంకా వేరే జాతులు ఉన్నాయండి. వేరే మామూలు పెద్ద జాతుల్లోనే వేరే వేరే జాతులు ఉన్నాయండి. టేకరా అని వేరే వేరే ఉన్నాయండి. అలాంటి వాటిని మాంసం ప్రాపర్స్ ఇలాంటి తోటల్లో మేపుకున్నా కూడా 4,000 5,000 దాటి వస్తుంది కానీ తక్కువ రాదండి. అదే మన నాటుకోడి, మన చిన్న కోళ్ళు ఉంటాయండి, నాటుకోళ్ళు పూరు కోళ్ళు ఉంటాయండి. అది గట్టిగా కొంటే 1000 రూపాయలు 1500 మించి ఎవరు కొనరండి దాన్ని. అది పెట్ట కూడా 400-500 వస్తుందండి. ఇది పెట్ట అమ్ముకున్నా సరే ఒక 2000 1500 పెట్టన్నా ఈజీగా కటింగ్కి పోతుందండి. వాళ్ళు కూడా తృప్తిగా కోసుకున్నా కూడా ఒక 3 కేజీలు 2 కేజీలన్నర మాంసం ఇస్తుందండి. మన టేకరాలు అవి ఉన్నాయి కదా అవి అయితే. వీటిని అయితే కటింగ్ ప్రాసెస్ కన్నా ఈ పందెం ప్రాసెస్లోనే ఎక్కువ మేపుతారండి. వీటిని కటింగ్ ప్రాసెస్ కన్నా ఇవ్వరండి. కటింగ్ ప్రాసెస్ కన్నా ఇచ్చినా కూడా కొనలేరండి. కోసనే మన పందెం విన్నారయ్యి అది మనకు వచ్చిన దాన్ని కొందామన్నా కూడా ఒక 7-8 వేలు కాడి నుంచి 6,000 కాడి నుంచి 10,000 దాకా అమ్ముతారండి. దాని డిమాండ్ని బట్టి ఉంటుందండి. ఆ రోజులో కొత్తగా వచ్చే వాళ్ళే కాదండి, పాత వాళ్ళే కాదండి, నేర్చుకుండి కొలిది నేర్చుకోవాల్సింది చాలా ఉందండి ఇందులో. ఏంటంటే ఇప్పుడు పాత వాళ్ళకి ఉన్నప్పుడు పాత వాళ్ళకి డిసీజులు తక్కువ అండి. అప్పుడు డిసీజులు లేవు, ఈ జాతులు లేవండి. ఇప్పుడు పెరుగు క్రాస్ అంటున్నారు, పెరుగు అంటున్నారు, ఇవన్నీ ఉన్నాయి చూడండి. అవి రావడంతోనే డిసీజులు తెచ్చినాయండి మనకి. ఇదివరకు మనకి మన ఇండియన్ లైన్లో డిసీజులు లేవండి. పెరుగు వచ్చిన తర్వాత ప్రతి దొడ్లో కూడా ఎండు తెగులు స్టార్ట్ అయిందండి. తర్వాత వచ్చి బాడీలు రావండి వాటికి. పెరుగు క్రాసులు ఎప్పుడైతే వచ్చినాయో ఇట్లా అంత బాడీలు రావండి. మన ఇండియన్ లైన్ అంత బాడీలు రావు. ఇండియా లైన్ అంత స్టామినాగా అంత హెల్దీగా కూడా ఉండవండి. అది ఒకవేళ పందెం వేసినా కూడా స్పీడ్గా తన్నేసేసి స్పీడ్గా ఊపేస్తే తప్ప కత్తి తగిలితే అలా పడుకుని పోతాయండి. కత్తి తగిలిందే పని చేయదండి కోడిపుంజు. ఎప్పుడైతే మన ఇండియన్ లైన్ అయితే దెబ్బకి తట్టుకుంటుందండి, దెబ్బలాటకే ఉంటుంది, దెబ్బ తట్టుకుంటుంది. మన మళ్ళీ పందానికి కూడా బేగా రికవరీ అన్నదే బేగా వస్తుందండి. రోగానికి కూడా తట్టుకుంటుందండి. రోగ నిరోధక శక్తి కూడా వీటికి ఉంటుందండి బాగా. ఆ పెరుగు జాతి అన్నది మన వాటిని కూడా నాశనం చేసిందండి వచ్చి. పెరుగులో కూడా చాలా లాస్ వచ్చిందండి వాటిల్లో. మన ఇండియన్ లైన్ మించింది అయితే ఏది లేదండి. కోడిపుంజు దెబ్బలాటకైనా, చూడడానికి అందానికైనా, దాని విన్నింగ్ టైం కూడా బాగుంటుందండి. అది ఒకవేళ స్పీడ్గా దెబ్బలాడినా కాలు నడుపుతుందండి, స్లోగా దెబ్బలాడినా కాలు నడుపుతుంది మనది. ఆ పెరుగు అన్నది స్పీడ్గా దెబ్బలాడుతుందన్న పేరు కానీ కాలు నడపాలి కదా. అలా షార్ట్లు వెళ్ళవండి, దాని తగ్గ స్పీడ్గా దెబ్బలాడినా కానీ కాలు నడపంది. ఎంత స్పీడ్గా దెబ్బలాడితే ఏమవుతుందండి? ఇప్పుడు ఒక 100 కోళ్ళు పెంచాలి అనుకుంటాం కదండి. ఫస్ట్ 100 కోళ్ళు తెచ్చి కొని వేసేయకూడదండి. 100 కోళ్ళు తెచ్చి మనం కొని వేసేస్తే ఏ డిసీజ్ వచ్చినా కానీ చాలా లాస్ పడిపోతాడండి. మెయిన్ పాయింట్ రైతు అందులోనే లాస్ అయిపోతాడండి. ఎప్పుడైతే మనం 100 కోళ్ళు తేవాలనుకుంటామో, 100 కోళ్ళు పెంచాలనుకుంటామో, ఒక 10 పెట్టలు, ఒక 2 బీటర్లు లేదా ఒక బీటర్ తెచ్చుకునండి. జాగ్రత్తగా మనం బ్రీడింగ్ చేయించుకుంటే అదే 100 కోళ్ళని ఒక 3 నెలలు 4 నెలల్లో జాగ్రత్త చేయించుకుని 3-4 నెలల్లో మన దొడ్లోనే పిల్ల ఉంటుందండి. దాన్ని పెంచుకుని చేసుకుంటే యువతలు మనం పెట్టుబడి పెట్టలేనట్టు డబ్బు ఖర్చు పెట్టలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. డబ్బుతో అవ్వలేని పనులు సమయంతో అవుతుందండి. కొన్ని డబ్బుతో అవుతాయండి, కొన్ని సమయం పడుతుందండి. డబ్బుతో అయిపోద్దండి, డబ్బుతో అయిపోతే అది నిలబడాలి కదా. కొన్ని సమయంతో కూడా అవుతుంది. సమయాన్ని మనం కేటాయించుకుంటే చాలా బెటర్ ఉందండి దాంట్లో. నాకు తెలిసి అయితే డబ్బుతో ఖర్చు పెడతామండి. మీ దొడ్లో ఒక 10, నా దొడ్లో ఒక 10, ఇంకో దొడ్లో 10 తెచ్చేస్తాం. అందులో ఏ దొడ్లో ఏది ఉందో మనకు తెలియదు కదా. ఆ దొడ్లో తెచ్చి ఈ దొడ్లో దాన్ని కూడా చంపుతుంది కదా. అదే సమయం కేటాయించుకుంటే మనకు రోగాలు తేము, ప్లస్ మన కోడి మనకు మిగులుతుంది. అది ఎలాగ మన దగ్గర పుట్టింది మళ్ళీ దానికి చిన్నప్పటి నుంచి ఎలా ఉంటుంది ఏటి అది అన్నది కూడా చాలా ఉంటుంది కదండి ఆలోచించుకుంటే. అందు గురించి నా మైండ్ సెట్ అయితే డబ్బులు అవ్వలేనిది కూడా సమయంలోనే ఉన్నదండి. సమయం దేనికన్నా సమయం వేసి ఉంచితేనే దాని కరెక్ట్ పాయింట్ దొరికిద్దండి. మనం ఊరిక పరుగులు పెట్టేసేసి డబ్బు ఖర్చు పెట్టేసి తర్వాత లాస్ తప్ప ఏం ఉండదండి. ఇప్పుడు మన దగ్గర ఒక 10,000 ఖర్చు పెట్టామంటే ఆ 10,000కి 2 నెలలు పోయాక 10 పిల్లలు పుట్టినాయి అనుకోండి, ఆ 10,000 వాల్యూ 3 నెలల నాటికి 10 పిల్లలు పిల్ల 10,000 చొప్పున చూసుకున్నా ఎంత వస్తుందండి? సమయాన్ని ఇప్పుడు మనం అప్పుడు ఖర్చు పెట్టింది ఇప్పుడు సమయం కేటాయించింది అక్కడికి వస్తుంది కదండి. డిసీజులు ఉండవు. ప్లస్ మన కోడి మనం తయారులో మన కంట్రోల్లో మన కోడి మన కంటి చూపులో డైలీ మన ముందు మెలిగి కోడి మనకు దొరికిద్ది. వేరే వాడు కోడిని తెచ్చి మనం ఇష్టం వచ్చినట్టు మనం మలుపుకుందామని మలపదండి. అది ఏదో డిసీజ్ కారణం అవ్వచ్చు. అది అప్పుడు మొత్తం అన్నీ పట్టుకుపోద్దండి. వీటిని చంపుతుంది, అది చచ్చిపోతుంది. సంక్రాంతి కోళ్ళు తయారైతే మా దగ్గరే కాదండి, ఎక్కడికక్కడ కూడా స్పీడ్గా ఉందండి ఈ సంవత్సరం అయితే. పోయిన సంవత్సరానికన్నా ఈ సంవత్సరం ఇంకా డెవలప్మెంట్ బాగా పెరిగిందండి. ఒక సపోజ్ చెప్తున్నాను, మా ఊర్లో వచ్చండి, మా పోయిన సంవత్సరం ఒకటే దొడ్డు ఉండేదండి. ఇప్పుడు మా ఊర్లో వచ్చి 4 దొడ్లు అవనియండి. ఇప్పుడు మా దొడ్డుతో పోల్చుకుంటే 4 దొడ్లు కోడి పుంజుల దొడ్లు ఉన్నాయండి. 4 దొడ్లలో కూడా ఒక్కొక్కరి దగ్గర ఇప్పుడు మా దొడ్లు అయితే ఒక 50 ఉన్నాయండి పుంజులు ప్రత్యేకంగా.
ఒకరి దొడ్లో ఒక 25, ఒకరి దొడ్లో ఒక 20 అలా ఉన్నాయండి. కోడి పుంజులు వీటిల్లో మనం కష్టపడి చేసుకుంటే ఉన్నదండి. మనం కష్టపడి చేసుకోకుండా మనుషుల మీద వదిలేసి అది టయానికి తింటుందా తినలేదా అలా ఎలా చూసుకుని ఎలా పడితే అలా చేస్తే అది లాస్ అండి. ఇదే కాదండి, ఏదన్నా సరే ఇప్పుడు ఒక దోళ్ళదే డైరీ ఫామ్ చూసుకున్నా కూడా అది మన దగ్గరుండి మనం కష్టపడి చేసుకుంటేనండి ఏదన్నా. మనం చేయలేనిది ఏది ఉండదండి. మనం చేసుకుంటేనే ఏదన్నా మన కంట్లో చూసుకుని టయానికి దానికి అన్నీ చేసుకుంటే మెయింటెనెన్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 50 పుంజులకి డెవలప్ చేశానండి. వచ్చే సంవత్సరానికి ఎలా లేదన్నా ఒక 150 పుంజులు, ఒక 100 పుంజుల దాకా చేసి ఆల్రెడీ ఉన్నాయండి. ఇప్పుడు మన దగ్గర పుంజు బిళ్ళ పట్టాలో పుంజు బిళ్ళ ఉందండి. ఇంకా వాటిని నిలబెట్టుకుంటే ఒక 150 పుంజుల దాకా ఉంటుందండి పుంజులు అయితే. ఇప్పుడు ఆల్రెడీ ఒక 70 జాబులు రెడీగా పెట్టానండి. ఒక 70 జాబులు మన దగ్గర జాబులు ఉన్నాయండి. ఈ 2 నెలలు ఉగాదికి వస్తే ఒక 70 జాబుల్లోకి వచ్చేస్తాయండి, 70-80 వచ్చేస్తాయండి. ఇంకా మన దగ్గర ఇంకా లోపల పెద్ద పట్టాలు ఉన్నాయండి. అవి ఒక చిన్న పెద్ద ఇంకా ఇప్పుడు తిరిగి పట్టాలు, పెద్ద పట్టాలు 25 పట్టాలు అవి ఉన్నాయండి. మొత్తం ఒక 100 సాల్తీల దాకా మన ఉగాది సంవత్సరానికని మన అదే ఉగాది రోజు వస్తుంది కదండి సంక్రాంతి, ఈ సంవత్సరం అండి. సంవత్సరానికి అయితే ఒక 100 సాల్తీలు జాబుల్లోకి వచ్చేస్తాయండి. తర్వాత నుంచి ఏమన్నా తెచ్చుకుంటే ఎక్కడన్నా బయట తెచ్చుకుంటే ఒక 50 ఆటలు తెస్తానండి, లేదంటే 100 ఆటలతో సరిపెట్టేస్తాను. నెలకు 60,000 70,000 అని ఎంతన్నా సరే ఆదాయం రావాలంటే మనం చేసుకున్న పన్ను బట్టే ఉంటుందండి ఏదన్నా సరే. ఇప్పుడు పట్టాలు ఉన్నాయి చూడండి, పట్టాలను ఏం చేయాలంటే పట్టాలను జాబుల్లోకి వేసి విడివిడి టైంలో పట్టాలను అమ్మకూడదండి. ఎప్పుడైతే మనం పట్టాలను అమ్మేమో లాస్ అయిపోతాం. ఒక 100 పట్టాలు ఉందనుకోండి, 100 పట్టాలు తయారు చేసుకుని ఒక పట్టాకు వచ్చి 10,000 ఖర్చు వద్దండి పోనీ తయారీ. అదే పట్టాను 25,000కే వేసుకోండి, లేదంటే 20,000కి వేసుకోండి. 100 పట్టాలు అమ్ముకుంటే 20,000 చొప్పున ఎంత అవుతుందో మీరే లెక్కండి. అలా మిగలొచ్చు. ఈ లోపులో మనం చేయించుకున్న చిన్నపిల్ల ఉంటుంది కదండి, ఎవరికైనా గుడ్డు కావాల్సిన, పిల్లలు కావాల్సిన, కటింగ్ పెట్టలు కావాల్సిన, లేకపోతే సెకండ్ క్వాలిటీ కావాల్సిన అవన్నీ తీసుకుని వాటి దానాలు మెయింటెనెన్స్ చూసుకోవాలండి. దానాలకి జీతాలకి మెయింటెనెన్స్ చూసుకోవాలండి. మన మందులకి పట్టాలను మట్టికి పక్కన పెట్టేసుకోవాలండి. 100 పట్టాలను సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. 100 పట్టాలు సంక్రాంతి నెలలో అమ్ముకుంటే అది ఒక్కసారి మనకి సేల్స్ అమౌంట్ కనపడుతుంది. ఇప్పుడు ఈరోజు నెలకు 2 మట్లు దిగినాయి అనుకోండి, ఒక మట్టు ఎవరికన్నా అమ్ముకోవచ్చు, అది దానాలకి మన జీతాలకి పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా అలా మెయింటెనెన్స్ అయిపోతే చాలా లాభదాయకంగా ఉంటుందండి. అంతే తప్ప పుట్టిన పిల్ల పుట్టినట్టు అమ్మేస్తే మనకు పట్టాలు ఉండవండి. మెయిన్ పాయింట్ పట్టాలు రావు మన దొడ్లో.